అభిషేక ప్రియుడు, బోళా శంకరుడు, అర్ధనారీశ్వరుడు, నీలకంఠుడు, ఈశ్వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పరమేశ్వరుడికి ఎన్నో నామాలు. ఇక భారతదేశంలో శివుడికి ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి. జ్యోతిర్లింగాలు మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిల్లో పన్నెండు మాత్రమే ప్రాముఖ్యతను పొందాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు మన భారతదేశంలోనే ఎక్కడెక్కడున్నాయి, వాటి ప్రాముఖ్యతలు, అలాగే ఆ దేవాలయాల యొక్క చరిత్ర గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Somnath ఉడు గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతంలో ఈ సోమనాథలింగము ప్రసిద్ధి చెందింది. త్రేతాయుగంలో రావణాసురుడు ఇచుట తపస్సు చేసి తన పది తలలను పరమశివునికి సమర్పించాడని అంటారు. అలాగే ద్వాపర యుగంలోని శ్రీకృష్ణుడు ఈ లింగాన్ని ఆరాధించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయంపై గజనీ మహమ్మద్ అనేక సార్లు దండయాత్ర చేసి విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు చరిత్ర చెప్తుంది. తర్వాతి కాలంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ లింగాన్ని పునఃప్రతిష్ఠించారు. ఇక తర్వాతిది శ్రీశైలం Mallikarjuna. ఇది కర్నూలు జిల్లాలోని దోర్నాళ్లకు అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో Mallikarjuna స్వామిగా జ్యోతిర్లింగ రూపంలో వెల్లసిల్లింది. ఇక ఇది రెండవ జ్యోతిర్లింగము. దీనిని Mallikarjuna మహాలింగం అని కూడా అంటారు. చంద్రగుప్తుడు అనే రాజుకు చంద్రావతి అనే కుమార్తె ఉండేది. ఆమెను వివాహం చేసుకోవడానికి ఎందరో రాజకుమారులు పోటీ పడగా ఆమె ఎటూ చెప్పలేక రాజభవనాన్ని వదిలి శ్రీపర్వతం మీద తపస్సు చేసిందట. ఆమె తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అనగా ఆమె అల్లిన మల్లెపూల దండ పరమశివుని శిరస్సును గంగలాగా అలంకరించి ఉండాలని కోరుకోవడం వల్ల Mallikarjuna అనే పేరు వచ్చిందని అంటారు. ఇక తర్వాతది Mahakaleshwar. ఇది మూడవ జ్యోతిర్లింగము. ఇది మధ్యప్రదేశ్లోని భూపాల్కు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోను, ఇండోరుకు యాభై కిలోమీటర్ల దూరంలోను కలదు. దీనినే అవంతిపురం అని కూడా అంటారు. ఇది సప్తమోక్ష పురాణాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇచుట పాతకాలమున నాలుగు గంటల సమయంలో శ్మశాన వాటిక నుండి నేరుగా తెచ్చిన భస్మంతో స్వామివారికి అభిషేకము చేస్తారు. నేటి ఉజ్జయినికి ప్రాచీన నామము అవంతి. మార్కండేయుని రక్షించడానికి కాలుడైన యముణ్ణే సంహరించిన ఘనత ఈయనకు ఉండడం వల్ల మహాకాలుడు అనే పేరు వచ్చింది. ఆ తర్వాత జైన మతస్థుడైన ఒక రాజు అవంతిని ఉజ్జయినిగా మార్చాడు. ఇక తర్వాతది Omkareshwar. ఇది నాలుగవ జ్యోతిర్లింగము. ఇది ఇండోరుకు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో Omkareshwar రోడ్ అనే రైల్వే స్టేషన్కు పది కిలోమీటర్ల దూరంలో కలదు. మధ్యప్రదేశ్లో రెండు వైపులా వింధ్య పర్వతాల నడుమ నర్మదా, కావేరీ నదుల మధ్య ఉన్న క్షేత్రం ఇది. సూర్యవంశ రాజైన మాంధాత అడవికి వెళ్ళినప్పుడు ధూపదీప నైవేద్యాలు లేని ఒక శివలింగం కనబడింది. ఆ లింగం నుంచి ఓం అనే ప్రణవనాదం వినిపిస్తుంది. అప్పుడు కొందరు ఋషుల్ని పండితులని అక్కడకు తీసుకువెళ్ళగా ఆ లింగానికి Omkareshwar అని పేరు పెట్టారు. మాంధాత మహారాజు ఓంకారేశ్వరునికి గొప్ప దేవాలయం నిర్మించి పూజలు చేశారు. ఇక తర్వాతది కేదారేశ్వరము. ఇది ఐదవ జ్యోతిర్లింగము. ఇది ఉత్తరాంచల్ రాష్ట్రంలోని గౌరీగుడ్కు సమీపంలో కలదు. ఇచ్చట నుండి పదమూడు కిలోమీటర్ల పర్వత ప్రాంతంలో ప్రయాణించి కేదారేశ్వర లింగముకు చేరవలెను. సముద్ర మట్టానికి పదకొండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులోగల ఈ కేదారేశ్వర లింగము హిమాలయాల పర్వతాలపై ఉన్నది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని అంటారు. ఇక తర్వాతది Bhimashankar. ఇది ఆరవ జ్యోతిర్లింగము. ఇది పూణేకు సమీపంలోని మంచర్ గ్రామము నుండి సహ్యాద్రి పర్వత శ్రేణులలో కలదు. ఇచుట భీమా నది ప్రవహించుట వలన ఈ లింగముకు Bhimashankar అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతానికి డాకిని అని మరో పేరు కూడా కలదు. డాకిని అనగా దక్ష ప్రజాపతి కుమార్తె దాక్షాయిని. పరమశివునికై ఆమె తపస్సు చేసిన భూమి ఇది. ఇక తర్వాతది వారణాసి. ఇది ఏడవ జ్యోతిర్లింగము. ఇది ఉత్తరప్రదేశ్లోని గంగానది తీరమున ఉన్నది. వారణ, ఆసి అని రెండు నదుల సంగమము వలన వారణాసి అయినది. ఇచుట స్వామివారిని విశ్వేశ్వరుడు అని మరో పేరుతో కూడా పిలుస్తారు. కాశీలో మరణించిన మోక్షము ప్రాప్తిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక తర్వాతది త్రయంబకేశ్వరము. ఇది ఎనిమిదవ జ్యోతిర్లింగము. మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో గోదావరి నది పుట్టిన నాసికా త్రయంబకం అనే చోట సహ్యాద్రి పర్వతాలపై వెలసి ఉన్నది. ఇచుట పంచవటి అని పేరుగల ఐదు వటవృక్ష కలాసము దాయములో సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు వనవాసము చేసినట్లు ప్రతీతి. ఇక తర్వాతది Vaidyanath. ఇది తొమ్మిదవ జ్యోతిర్లింగము. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోని జేనీడి రైల్వే స్టేషన్ కు సమీపంలో కలదు. ఈ జ్యోతిర్లింగాన్ని పూజించడం వలన దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయని చెప్తుంటారు. వైద్యం చేయువాడు కనుక ఇతనికి వైద్య నారేశ్వరుడు అని పేరు వచ్చిందని ప్రతీతి. క్షీర సముద్ర మదనంలో బయటపడిన దేవతా వైద్యుడు ధన్వంతరి ప్రతిష్ఠించిన లింగమని భావించినందువలన ఈ జ్యోతిర్లింగానికి అధిక ప్రాధాన్యత లభించింది. ఇక తర్వాతది Nageshwar. ఇది పదవ జ్యోతిర్లింగము. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా పట్టణముకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కలదు. ద్వారకా పట్టణానికి సమీపంలోని దారుకా వనంలో ఈ లింగము కలదు. దారకుడు అనే రాక్షసుడి నుండి కాపాడమని సుప్రియుడు అనే భక్తుడు కోరగా పరమశివుడు దారకుని సంహరించి ప్రజలను కాపాడాడని చెప్తుంటారు. సుప్రియుని కోరిక మేరకు Nageshwar లింగము రూపంలో దారుకా వనంలో పరమశివుడు స్థిరపడ్డాడు. ఇక తర్వాతది Rameshwaram. ఇది పదకొండవ జ్యోతిర్లింగము. ఇది తమిళనాడు రాష్ట్రంలోని రామనాథ జిల్లాలోని Rameshwaram రైల్వే స్టేషన్ కు సమీపంలో కలదు. తర్వాతి కాలంలో సముద్రం పైనుండి రోడ్డు వంతెనను కూడా రామేశ్వర క్షేత్రానికి నిర్మించుట జరిగింది. శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఈశ్వరుడు కనుక రామేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక తర్వాతది Grishneshwar. ఇది పన్నెండవ జ్యోతిర్లింగము. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ సమీపంలోని ఎల్లోరా గుహలకు అతి సమీపంలో ఈ దేవాలయం కలదు. ఒకనాడు పార్వతీదేవి తన ఎడమ అరచేతిలోని కుంకుమను కుడి చేతి ఉంగరపు వేలితో రుద్దుచుండగా ఆ ఘర్షణకు ఒక జ్యోతి ప్రజ్వరిల్లింది. దానిని అచటనే ఉన్న శివలింగంలో ప్రవేశపెట్టిందని చెప్తుంటారు. ఈమె వేలి ఘర్షణకు ఆవిర్భవించిన లింగము కనుక Grishneshwar లింగము అని పేరు వచ్చిందని చెప్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఈ పన్నెండు జ్యోతిర్లింగాలలో మీరు ఎన్నిటిని దర్శించుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.